ఓ జెండాలు దించండి బా, ఓ జెండాలు జెండాలు దించండి బా, పైన కనిపించలేదా? అదే సార్. ఓ ఎట్లా పోయేది జంగడేనా? ఇట్లా ఇట్లా అన్నారా?
వస్తాడు
ఆడ కనిపించలేదు చూడు, ఇక్కడ వస్తే కదా.
వస్తాడు వస్తాడు ఇంకా రాలే.
రే గుండు సైడ్ రా.
వెనక్కి వస్తే బాగా వస్తుందా?
బా ఇది కడతారులే బా, ఊరికే ఎందుకో వాయిస్ ఇస్తుంది, పోతే పోతుంది. భాను భాను ఇది కడతారురా. వీళ్ళు కొంచెం వీళ్ళు కొంచెం సైడ్ వస్తాయి కదా అన్న కనిపిస్తుంది. పేపర్ ఎత్తలా, పేపర్ కిందకి పెట్టు.
ఏదైతే రాష్ట్రంలో నకిలీ మద్యం ఈ మధ్య ఫ్యాక్టరీలన్నీ కూడా బయటపడ్డాయో రాష్ట్ర వ్యాప్తంగా వీటినన్నింటినీ కూడా సిబిఐతో దర్యాప్తు చేయాలన్నదే మా డిమాండ్.
చెప్పండి.
కాబట్టి మీకు ఈరోజు దీన్ని అందిస్తున్నాం. ఖచ్చితంగా అదేవిధంగా గ్రామాల్లో బెల్ట్ షాపులు ప్రతి రోడ్డుకి ఒక బెల్ట్ షాప్ పెట్టారు.
గ్రామాల్లో ఉండే మద్యం షాపులో
వీటి మీద మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు అనేది కూడా మాకు తెలియజేస్తే బాగుంటుందని మేము కోరుకుంటాము.
స్కూల్స్ ముందర,
నా.
అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు ఏదైతే ఉందో వాటిలో ఈరోజు ఒక విభాగాన్ని తీసుకున్నాం. ఆ విభాగం ఏంటి అంటే కల్తీ సారా, నారావారి కల్తీ మద్యం కుంభకోణం గురించి ఈరోజు మాట్లాడుతూ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత అధికారం రాకముందు అధికారం రాకముందు ఈ కూటమి నాయకులు ఏం మాట్లాడారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రజల పరిస్థితి ఏంటి, ప్రజలను ఎవరు పట్టించుకుంటున్నారు, ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి ఎవరు అడుగుతున్నారు?
లైవ్ పెట్టాం మచ్చా.
ఈరోజు మనకు దగ్గర సమీపంలో ఉన్నటువంటి తంబాలపల్లి నియోజకవర్గంలో ఒక ఫ్యాక్టరీని పెట్టి కల్తీ సారా తయారు చేసి దాన్ని ఏ బ్రాండ్ లేబుల్ కావాలంటే ఆ బ్రాండ్ లేబుల్ అతికిచ్చి బాటిల్ని ఏదైతే పెద్దబాబు గారు, చిన్నబాబు గారు, అదేవిధంగా కూటమి నాయకులు, జనసేన నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరినీ అడుగుతున్నా, మీ గ్రామాల్లో బెల్ట్ షాపులు పెట్టారా లేదా? మా ప్రభుత్వంలో మా హయాంలో ఎక్కడైనా ఒక బెల్ట్ షాప్ ఉండిందా? ఈరోజు ఈ నకిలీ మద్యం తయారయ్యి ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తూ ఉంది? నేరుగా బెల్ట్ షాపులకు వస్తూ ఉంది. అదేవిధంగా దుకాణాల్లో పెట్టి అమ్ముతున్నారు. అదేవిధంగా ప్రతి గ్రామంలోన ఊరికి వాళ్ళకు కావాల్సినటువంటి కూటమి నాయకులకు నాలుగైదు బెల్ట్ షాపులు ఇచ్చారు. ఈ కల్తీ మందు తాగిచ్చి ప్రజల ప్రాణాలను పోగొడుతున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మేము గట్టిగా నిలదీస్తున్నాం. ఈరోజు ఒకటే ఒకటి మిమ్మల్ని కోరుకుంటున్నాం, ఎవరైతే ఈరోజు కూటమి నాయకులు ముందుకొచ్చి మాట్లాడుతున్నారో పట్టుబడినటువంటి వారు వైసీపీ నాయకులని మాట్లాడుతున్నారు. మీరు ఆ రోజు మీ టికెట్ ఇచ్చేటప్పుడు ఏం గడ్డి తిన్నారని అడుగుతున్నాను నేను ఈరోజు. దొరికిపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చారని చెప్పారు కదా, ఆయన అట్లాంటి ఆయన్ని మీరు పిలిచి అక్కడ ఎవరో ఒక గతంలో ఉన్నటువంటి ఇన్ఛార్జిని తీసి ఇతనే పెద్ద పోటుగాడు అని చెప్పి సంవత్సరం ముందు ఇన్ఛార్జిగా ప్రకటించి పెద్దబాబు చిన్నబాబు ఇద్దరు మీరు ప్రకటించి అతనికే బీఫామ్ ఇచ్చి ఈరోజు నకిలీ సారా వ్యవహారం బయటపడడంతో వీళ్ళు వైసీపీ వాళ్ళు అనడం ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నా. మీరు ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు మా దగ్గర నుంచి వచ్చినటువంటి వారే. మీ దగ్గర కనీసం మీకు ఆ అర్హత కూడా లేదని మాకు తెలిసింది. మా దగ్గర నుంచి ఎవరైతే వచ్చారో వాళ్ళని వాళ్ళకి టికెట్ ఇచ్చి మీరు క్యాబినెట్లో వాళ్ళకి మంత్రులు కూడా ఇచ్చేటటువంటి ఘనత మీ కూటమి ప్రభుత్వం అని కూడా మేము అడుగుతున్నాం. మాదంతా ఒక్కటే డిమాండ్, ఈరోజు ఇప్పటికిప్పుడు తక్షణం రాష్ట్రంలో పదకొండు చోట్ల ఈ నకిలీ మద్యం యూనిట్లను పట్టుబట్టడం జరిగింది. వీటి గురించి మీరు సిబిఐకి అప్పగించాలన్నదే మా డిమాండ్. సిబిఐకి అప్పగించండి మీరు, లేదంటే దీన్ని తూతూ మంత్రంగా వాళ్ళని జైలుకి పంపించి బ్యాక్ గేట్లో నుంచి జైల్లో నుంచి విడుదల చేసి.